మీరందరూ చాట్‌జిపిటి వాడుతున్నారా? స్టూడెంట్స్ హోంవర్క్ నుంచి ఆఫీసుల్లో పనిచేసే ఉద్యోగుల ఈమెయిల్స్ వరకు మనందరి జీవితాల్లో అదొక భాగమైపోయింది. ఒక ప్రశ్న అడిగితే చాలు, క్షణాల్లో సమాధానం మన ముందుంటుంది. కానీ ఏఐ ప్రపంచం అంటే కేవలం చాట్‌జిపిటి మాత్రమేనా? దాని ప్రస్థానం ముగింపు దశకు వచ్చిందా? దానిని మించిన శక్తివంతమైన, మరింత ఖచ్చితమైన ai tools మార్కెట్లోకి వచ్చేసాయని మీకు తెలుసా? ఈ రోజు మన ఎపిసోడ్లో చాట్‌జిపిటి సింహాసనాన్ని కదిలిస్తున్న మూడు కొత్త ఏఐ సాధనాల గురించి తెలుసుకుందాం. ఇవి మీ పనిని మరింత సులభతరం చేయడమే కాదు, ఆలోచించే విధానాన్ని కూడా మార్చేస్తాయి. ఇక ఆలస్యం ఎందుకు, let's start our show. ముందుగా మనం ఒక నిజాన్ని ఒప్పుకోవాలి. చాట్‌జిపిటి ఒక విప్లవం. కానీ ప్రతి టెక్నాలజీకి కొన్ని పరిమితులుంటాయి. చాట్‌జిపిటికి ఉన్న అతిపెద్ద సమస్య దానికున్న పరిమితమైన జ్ఞానం. దాని ట్రైనింగ్ డేటా రెండు వేల ఇరవై మూడు ప్రారంభం వరకు మాత్రమే అప్డేట్ చేయబడింది. అంటే నిన్న జరిగిన మ్యాచ్ స్కోర్ అడిగినా, లేటెస్ట్ సినిమా రివ్యూ అడిగినా దానికి తెలియదు. కొన్నిసార్లు తప్పుడు సమాచారాన్ని చాలా కాన్ఫిడెంట్ గా చెప్తుంది. దీన్నే ఏఐ హసల్యూషన్ అంటారు. అలాగే మీరు ఏదైనా రీసెర్చ్ చేస్తుంటే అది సమాచారం ఎక్కడి నుంచి తీసుకుందో చెప్పలేదు. అంటే దాని సమాధానాలకు ఆధారాలు ఉండవు. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారంగా పుట్టుకొచ్చినవే మన కొత్త ఏఐ హీరోలు. మన లిస్టులో మొదటిది టెక్ దిగ్గజం గూగుల్ నుంచి వచ్చిన జెమినీ. చాట్‌జిపిటికి అసలైన అతిపెద్ద పోటీదారు ఇదే. దీని స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఇది నేరుగా ఇంటర్నెట్ కు కనెక్ట్ అయి ఉంటుంది. ఉదాహరణకు ఈ రోజు హైదరాబాద్ లో బంగారం ధర ఎంత అని చాట్‌జిపిటిని అడిగితే దానికి సమాధానం తెలియదు. తక్షణమే లైవ్ మార్కెట్ డేటాతో పాటు ఎందుకు ధరలు పెరిగాయో తగ్గాయో విశ్లేషించి చెప్తోంది. జెమినీ కేవలం టెక్స్ట్ మాత్రమే కాదు, ఫోటోలు, వీడియోలను కూడా అర్థం చేసుకోగలదు. దీన్నే మల్టీ మోడల్ ఏఐ అంటారు. మీరు ఒక్క ఫోటో అప్లోడ్ చేసి ఈ చిత్రంలో ఉన్న ప్రదేశం ఏది, దాని చరిత్ర ఏంటి అని అడిగితే చాలు, పూర్తి వివరాలు ఇస్తుంది. లేటెస్ట్ సమాచారం, కరెంట్ అఫైర్స్, రీసెర్చ్ కోసం జెమినీ ఒక అద్భుతమైన సాధనం. మీరు స్టూడెంటా, జర్నలిస్టా, లేదా మీ పనిలో భాగంగా చాలా రీసెర్చ్ చేయాల్సి వస్తుందా? అయితే ఈ టూల్ మీకోసమే. దీని పేరు పెర్ప్లెక్సిటీ ఏఐ. దీన్ని మనం నిజాయితీపరుడైన రీసెర్చర్ అని పిలవచ్చు. దీని ప్రత్యేకత ఏంటంటే మీరు ఏ ప్రశ్న అడిగినా అదిచ్చే ప్రతి సమాధానానికి కింద సోర్సెస్ అంటే ఆధారాలు చూపిస్తుంది. ఆ సమాచారాన్ని ఏ వెబ్సైట్ నుంచి, ఏ ఆర్టికల్ నుంచి తీసుకుందో లింకులతో సహా ఇస్తుంది. దీనివల్ల సమాచారం ఎంతవరకు నిజమో మనమే నిర్ధారించుకోవచ్చు. చాట్‌జిపిటి లాగా కల్పించి చెప్పే అవకాశం ఇక్కడ సున్నా. అకాడమిక్ పేపర్లు రాయాలన్నా, ఒక టాపిక్ పై లోతైన విశ్లేషణ చేయాలన్నా పెర్ప్లెక్సిటీ ఏఐ మీకు నమ్మకమైన స్నేహితుడిలా ఉపయోగపడుతుంది. ఇది ఒక సమాధానం ఇచ్చే యంత్రం కాదు, ఇది ఒక నాలెడ్జ్ ఇంజిన్. మన లిస్ట్ లో ఆఖరిది కానీ చాలా శక్తివంతమైంది Claude AI. దీనిని ఆంథ్రోపిక్ అనే సంస్థ తయారు చేసింది. దీనిని లోతుగా ఆలోచించే మేధావి అని చెప్పొచ్చు. క్లాడ్ యొక్క అతిపెద్ద బలం దాని కాంటెక్స్ట్ విండో. అంటే అది ఒకేసారి ఎంత సమాచారాన్ని గుర్తుపెట్టుకోగలదో చెప్పే కొలమానం. ఉదాహరణకు మీరు ఒక వంద పేజీల లీగల్ డాక్యుమెంట్ ఇచ్చి దీన్ని మొత్తం చదివి నాకు అనుకూలంగా ఉన్న ఐదు ముఖ్యమైన పాయింట్లు చెప్పు అని అడిగితే క్లాడ్ నిమిషాల్లో చేసి చూపిస్తోంది. చాట్‌జిపిటి కొన్ని పేజీల తర్వాత సమాచారాన్ని మర్చిపోతుంది. కానీ క్లాడ్ ఒక పెద్ద పుస్తకాన్ని మొత్తం చదివి దానిపై మీతో చర్చించగలదు. క్రియేటివ్ రైటింగ్, పెద్ద డాక్యుమెంట్లను విశ్లేషించడం, క్లిష్టమైన విషయాలను సులభంగా అర్థం చేసుకోవడం వంటి పనులను క్లాడ్ ఒక వరం. Google Gemini, Perplexity A I, Claude A I ఈ మూడు చూసాక అయితే చాట్ జీపీటీని వాడడం మానేయాలా అనే ప్రశ్న మీకు రావచ్చు. సమాధానం అవసరం లేదు. నిజానికి ఇక్కడ ఒక విజేత లేరు. ఇదొక రేస్ కాదు, ఇదొక టూల్ బాక్స్. ప్రతి పనికి ఒక ప్రత్యేకమైన సాధనం ఉన్నట్లు మీ అవసరానికి బట్టి సరైన ఏఐని ఎంచుకోవాలి. లేటెస్ట్ సమాచారం, కరెంట్ అఫైర్స్ కోసం గూగుల్ జెమినీ బెస్ట్. నమ్మకమైన రీసెర్చ్, ఫ్యాక్ట్ చెకింగ్ కోసం పెర్ప్లెక్సిటీ ఏఐ అద్భుతం. పెద్ద డాక్యుమెంట్లను విశ్లేషించడానికి, లోతైన విశ్లేషణకు Claude AI సరైనది. సాధారణ క్రియేటివ్ ఐడియాలు, బ్రెయిన్ స్టార్మింగ్ కోసం చాట్‌జిపిటి ఇప్పటికీ ఒక మంచి ఆప్షన్. చూశారు కదా, ఏఐ ప్రపంచం మనం ఊహించిన దానికంటే వేగంగా విస్తరిస్తోంది. చాట్‌జిపిటి ఒక తలుపు మాత్రమే తెరిచింది, కానీ ఆ గదిలో అన్వేషించడానికి ఇంకా ఎన్నో అద్భుతాలున్నాయి. టెక్నాలజీని ఒకే సాధనానికి పరిమితం చేయకుండా మీ అవసరానికి ఏది సరైందో తెలుసుకొని వాడడమే తెలివైన పని.
చాట్‌జిపిటి, జెమినీ, పెర్ప్లెక్సిటీ, క్లాడ్ ఇవి కేవలం ప్రశ్నలకు జవాబులిచ్చే యంత్రాలు కాదు. అవి మన జీవితంలో ఒక భాగమయ్యే కొత్త శకానికి నాంది పలికాయి. ఈ టూల్స్ మన పనిని ఎలా సులభతరం చేస్తాయో మనం ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకు మీరు ఒక బిజినెస్ ఓనర్ అనుకోండి. మీ కంపెనీ కోసం ఒక మార్కెటింగ్ ప్లాన్ తయారు చేయాలి. మీరు కేవలం మా కంపెనీకి ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ కావాలని ఏఐకి చెప్తే చాలు. అది మీకు సోషల్ మీడియా స్ట్రాటజీ నుంచి ఈమెయిల్ మార్కెటింగ్ వరకు ఒక పర్ఫెక్ట్ ప్లాన్ ఇస్తుంది. ఇంతకుముందు దీనికోసం మీరు కన్సల్టెంట్కు లక్షలు ఖర్చు పెట్టేవారు. ఇప్పుడు ఏఐతో అది నిమిషాల్లో అయిపోతుంది. ఇక కొత్త సమస్యలు, పరిష్కారాల విషయానికొస్తే అయితే ప్రతి కొత్త టెక్నాలజీతో పాటు కొన్ని సవాళ్లు కూడా వస్తాయి. ఏఐ రాకతో కొన్ని ఉద్యోగాలు పోతాయనే భయం అందరిలో ఉంది. ఏఐని ఉపయోగించగలిగే నైపుణ్యం ఉన్న వారికి ఉద్యోగాలు పోవు, పైగా కొత్త అవకాశాలు వస్తాయి. మీరు కూడా ఒక డేటా అనలిస్ట్ అనుకోండి. ఇంతకు ముందు కొన్ని వేల ఫైల్స్ విశ్లేషించడానికి మీకు చాలా సమయం పట్టేది. ఇప్పుడు ఏఐ సహాయంతో మీరు ఆ పనిని ఒక గంటలో పూర్తి చేయగలరు. ఏఐ మన శత్రువు కాదు, మన శక్తిని పెంచే ఒక సాధనం. ఏఐ మన జీవన విధానాన్నే మార్చబోతోంది. రేపటి రోజున మీరు మీ ఇంట్లో లైట్లు వేయాలనుకుంటే జెమినీ లైట్లు వేయంటే చాలు. లేదా క్లాడ్ ఇవాళ వర్షం వచ్చే అవకాశం ఉందా అని అడిగితే అది లైవ్ డేటా ఆధారంగా మీకు ఖచ్చితమైన సమాచారం ఇస్తుంది. కార్ డ్రైవింగ్ నుంచి కొత్త మందులు కనిపెట్టడం వరకు అన్ని రంగాల్లో ఏఐ ఒక విప్లవాన్ని తీసుకురాబోతోంది. కొంతమంది భయపడినట్లుగా ఏఐ మానవ జాతికి ముప్పు కాదు. అది మన సమస్యలను పరిష్కరించడానికి, మన సృజనాత్మకతను పెంచడానికి ఉపయోగపడుతోంది. ముఖ్యంగా ఆరోగ్య రంగంలో దీని పాత్ర అపారం. ఏఐ ఒక డాక్టర్ కంటే వేగంగా ఒక వ్యాధిని గుర్తించగలదు. ఇది రోగుల ప్రాణాలను కాపాడుతుంది.
విద్యారంగంలో ఏఐ ప్రతి విద్యార్థికి ఒక వ్యక్తిగత టీచర్లా పనిచేస్తోంది. అది విద్యార్థి బలహీనతలను గుర్తించి దానికి తగినట్లుగా పాఠాలను రూపొందిస్తుంది. కాబట్టి ఏఐ అంటే కేవలం చాట్‌జిపిటి అనే పరిమిత ఆలోచన నుండి బయటపడండి. ఇది ఒక మహాసముద్రం. ఈ సముద్రంలో మునగడం నేర్చుకుంటేనే మనం భవిష్యత్తులో నిలబడగలం. ఏఐని నేర్చుకోవడం, దాన్ని మన పనిలో భాగం చేసుకోవడం అనేది ఇకపై ఒక లగ్జరీ కాదు, ఒక అవసరం. టెక్నాలజీని మనం ఉపయోగించుకోవాలి, కానీ అది మనల్ని ఉపయోగించుకునేలా చేయకూడదు. ఈ టూల్స్ను తెలివిగా వాడితే మీ కెరీర్లో, మీ జీవితంలో అద్భుతాలు సాధించవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఏఐ అనేది ఒక టూల్ బాక్స్. మీ పనికి ఏ టూల్ అవసరమో తెలుసుకొని వాడటమే తెలివైన నిర్ణయం. ఈ వీడియోలో మనం చర్చించిన అంశాలపై మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ కామెంట్స్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తాయి.
ఈ వీడియోలో చెప్పిన టూల్స్ లో మీకు ఏది బాగా నచ్చింది? మీరు ఇంకేమైనా కొత్త ai tools వాడుతున్నారా? మీ అనుభవాన్ని, అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. మీ కామెంట్స్ మాకు ఎంతో విలువైనవి. ఈ విశ్లేషణ మీకు నచ్చిందని, ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన టెక్నాలజీ విశ్లేషణ కోసం మన Koluguri twenty four by seven news T V ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కడం మర్చిపోవద్దు. ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మీ స్నేహితులకు, టెక్నాలజీపై ఆసక్తి ఉన్న వారికి షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టెక్నాలజీని నేర్చుకుంటూ ఎదుగుతూ ఉండండి. నమస్కారం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.